శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీ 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 అభయాంజనేయ స్వామివారి దేవాలయం, janapriyanagar Phase two, miyapur. Abhayanjaneya స్వామివారి దేవాలయ పుష్కర బ్రహ్మోత్సవ వార్షికోత్సవ ఆహ్వాన పత్రిక. ఎందరో మహానుభావులు, మనసున్న మహారాజులు, ధర్మదాతల సహాయ సహకారములతో లోక కళ్యాణార్థం నిర్మించిన శ్రీ అభయాంజనేయ స్వామివారి ఆలయ భక్తుల సంకల్పంతో నిర్మాణం పూర్తి చేసుకుని పన్నెండు సంవత్సరాలు కానున్న సందర్భంగా ఆలయ ద్వాదశ వార్షిక బ్రహ్మోత్సవ కార్యక్రమాన్ని ఎంతో వైభవంగా కన్నుల పండుగగా జరిపించడానికి ఆలయ కమిటీ నిర్ణయించారు. ఏప్రిల్ ఇరవై ఎనిమిది అనగా సోమవారం మొదలుకొని ఏప్రిల్ ముప్పై అనగా బుధవారం వరకు అభయాంజనేయ స్వామి పన్నెండవ వార్షిక బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుపుకుందాం. ఈ వేడుకలో మనమంతా భాగస్వామ్యం వహించి ఆ భగవంతుని కృపకు పాత్రలమవుదాం.